Hello my dear students, JEE Mains 2026 prepare అయ్యే స్టూడెంట్స్కి సార్ ఎన్ని మార్క్స్ వస్తే నాకు 99 percentile వస్తుంది, నాకు 99 percentile రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, నాకు టాప్ కాలేజీలో నాకు సిఎస్సి రావాలి NIT చెప్పండి సార్ అని అడుగుతున్నారు. వాళ్ళ కోసమని రిఫరెన్స్ తీసుకొని చెప్తున్నాను క్లియర్గా. మీకు ఒకవేళ 230 ప్లస్ మార్క్స్ వచ్చాయనుకోండి జనవరి సెషన్లో 99.9 percentile వస్తుంది, మీరు అనుకున్న టాప్ NIT వస్తుంది. 220 మార్క్స్ వస్తే 99.8, 209 మార్క్స్ వస్తే అంటే ప్లస్ వేసుకోండి, ఇక ప్లస్ 5 to 10 marks. 209 marks వస్తే 99.7 percentile, 202 marks వస్తే 99.6, 196 marks వస్తే 99.5, 190 మార్క్స్ వస్తే 99.4 percentile. ఇది నేను రిఫరెన్స్గా 2025 రిజల్ట్ని బేస్ చేసుకొని జనవరి సెషన్ బేస్ చేసుకొని చెప్తున్నా. 99% యాక్యురేట్గా ఉంటుంది. అయితే ఈ 230 ప్లస్ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్కి ఖచ్చితంగా అడ్వాన్స్డ్ కూడా వస్తుంది. నెక్స్ట్ 187 మార్క్స్ ఉంటే 99.3 percentile, 182 plus ఉంటే 99.2, 170 మార్క్స్ ఉంటే 99.1 percentile, 175 marks ఉంటే 99 percentile, 152 marks ఉంటే 98 percentile, 140 plus marks ఉంటే 97 percentile. ఇది మీకు సేఫ్ స్కోర్ అనమాట. ఏదో ఒక NITలో ఏదో ఒక సీట్ ఖచ్చితంగా వస్తుంది. NITలో 180 ప్లస్ ఉంటే మాత్రం కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ టాప్ NITలో వస్తుంది. ఇదేంది 140 150 మార్క్స్ ఉంటే మీకు ఖచ్చితంగా సీట్ అయితే వస్తుంది. సో దీన్ని దృష్టిలో 97 percentile ఉండాలి. ఇది ఓపెన్ వాళ్ళకి చెప్తున్నా. ఇక రిజర్వేషన్ వాళ్ళకి ఇంకా కొంచెం తక్కువ వస్తుంది. 130 మార్క్స్ ఉంటే 96 percentile, 120 marks ఉంటే 95 percentile, 112 marks ఉంటే 94 percentile, 107 ఉంటే 93 percentile, 100 plus marks ఉంటే 92 percentile, 90 plus marks ఉంటే 90 percentile above ఉంటుంది. My dear students, ఈ పర్సెంటైల్ కొంచెం డిజిట్స్ ఉంటాయి, 96.123, 96.348 అన్న అలా ఉంటుంది. మీకు ఈజీ ఉండడానికి ఇలా చెప్పాను. టార్గెట్ మాత్రం 180 ప్లస్ మార్క్స్ పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు టాప్ కాలేజ్లో సీట్ వస్తుంది my dear students. So physics, chemistry 30 questions target చేసుకోండి. మ్యాథ్స్ 10 క్వశ్చన్స్ పెట్టుకున్నా మీకు 40 క్వశ్చన్స్ వస్తాయి, 160 ప్లస్ మార్క్స్ వస్తుంది, 99 percentile వస్తుంది. దీని ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంటుంది, కింద దాన్ని క్లిక్ చేయండి, మీకు వచ్చేస్తుంది. మన ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching.